అధ్యక్షులు, సోదరులు, పెద్దలు, మాజీ ఉప ముఖ్యమంత్రి వర్యులు ముత్యాలనాయుడు గారికి, ఈనాటి కార్యక్రమానికి కర్త కర్మ అన్నీ తానే నడిపిస్తున్నటువంటి పెద్దలు, సోదరుడు ముప్పై ఒకటో తారీఖున అనకాపల్లిలో ప్రమాణ స్వీకారం పార్టీ బాధ్యతలు తీసుకుంటున్నటువంటి పార్లమెంట్ పరిశీలనగా బాధ్యత తీసుకున్నటువంటి ధర్మశ్రీ గారికి, సోదరుడు మరి మనందరి ఆప్తుడు, విశాఖ జిల్లాలో ప్రతి కార్యకర్తని కూడా పేరెత్తి పిలిచేటువంటి చనువు, ఎఫెక్షన్ ఉన్నటువంటి నాయకుడు, మాజీ మంత్రివర్యులు, చోడవరం ఇన్ఛార్జిగా ఈరోజు బాధ్యతలు తీసుకున్నటువంటి అమర్నాథ్ గారికి, మరొక సోదరుడు మాజీ ఎమ్మెల్యే విద్యుత్ మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజు గారికి, వేదిక పెద్దలకు, వేదిక ముందున్నటువంటి చోడవరం నియోజకవర్గం నాలుగు మండలాల నుంచి విచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలందరూ కూడా నమస్కారం తెలియజేస్తూ అన్ని విషయాలు ధర్మశ్రీ గారు మాట్లాడారు. ఒక విషయం, ధర్మశ్రీ గారు పార్లమెంట్కి వెళ్ళాలని ఆలోచించారు. ఈరోజు పార్లమెంట్ పరిశీలకులుగా ఆయన నియమించడానికి కారణం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆయన మనసులో మాట, ఐదు సార్లు నేను అసెంబ్లీకి పోటీ చేశాను, ఖచ్చితంగా ఈసారి అనకాపల్లి పార్లమెంట్ నేను పోటీ చేస్తాను, పార్లమెంట్ పరిశీలకులుగా నాకు అవకాశం ఇవ్వండి, పార్లమెంట్ అంతా తిరిగి పార్టీని బలోపేతం చేసుకుంటాను, అందరినీ కలుపుకొని పనిచేస్తానని చెప్పి చెప్పినప్పుడు ఆ రోజు నేను కూడా అక్కడ ఉన్నాను. మరి నువ్వు పార్లమెంట్కి వెళ్తే చోడవరం నియోజకవర్గ బాధ్యతలు ఎవరికి అప్పచెప్తావు, చోడవరం ఎవరు చూస్తారంటే ఆయన ఒకే ఒక మాట అన్నారు, విశాఖ జిల్లాలో విశాఖ జిల్లాలో ఒక కుటుంబానికి ఒక గౌరవం ఉంది, గుడివాడ గురునాథరావు అంటే తెలియని వ్యక్తి లేరు. గుడివాడ గురునాథరావు గారికి చోడవరం నియోజకవర్గ అనకాపల్లి పార్లమెంట్లో అత్యంత అభిమానులు, ఆప్తులు, ఫాలోయింగ్ ఉన్నటువంటి ప్రాంతం చోడవరం ప్రాంతం. చోడవరం నియోజకవర్గంలో గుడివాడ గురునాథరావు గారి కుమారుడు, నా బిడ్డ సమానుడు అమర్నాథ్కి ఇవ్వండి, మరి నేను దగ్గరుండి గెలిపించుకొని మీకు అప్పు చెప్తానని చెప్పి ఆయన మాట ఇచ్చిన మీదటే ఆయన మాట ఇచ్చిన మీదటే ఆ రోజు ఈ నిర్ణయం మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకోవడం జరిగింది. అమర్నాథ్ గారి గురించి ఇక్కడ ఉన్న ఏ వ్యక్తికి మేము చెప్పనవలసిన అవసరం లేదు. రెండు వేల పద్నాలుగులో పార్లమెంట్కి పోటీ చేశారు. పార్లమెంట్ పోటీ చేసి ఓడిపోయిన తర్వాత ఇదే సిచ్యువేషన్ రెండు వేల ఇరవై నాలుగులో ఏ రకంగా ఉందో రెండు వేల పద్నాలుగులో అదే పరిస్థితి. పార్టీ పార్టీ ఓడిపోయింది. ఒక ముత్యాలరెడ్డి గారు తప్ప అనకాపల్లి పార్లమెంట్లో ఏ ఒక్కరూ ఎమ్మెల్యేగా గెలవలేదు. అప్పుడు ఉమ్మడి విశాఖ జిల్లా విశాఖపట్నం సిటీలో ఒక ఎమ్మెల్యే గెలవలేదు. కానీ పార్టీ నైరాశ్యంలో ఉన్నప్పుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి అమర్నాథ్ గారికి ఉమ్మడి విశాఖ జిల్లా బాధ్యతలు, పార్టీ బాధ్యతలు అప్ప అప్పచెప్పడం జరిగింది. మరి ఆ రోజు ప్రతి ఇంటికి, ప్రతి నియోజకవర్గం పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి పిలుపుని కూడా విజయవంతం చేసి పార్టీ బలోపేతాన్ని పనిచేయడమే కాకుండా మరి ఆ రోజు అనకాపల్లి మరి అసెంబ్లీ ఇన్ఛార్జిగా అమర్ గారు నియమించినప్పుడు అక్కడ విభిన్నమైన పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు ఇక్కడ ఉన్న పరిస్థితులు ఆ రోజు అక్కడ లేవు.
నేను స్వయంగా చూశాను, ఇక్కడ ఉన్న ధర్మశ్రీ అందరికీ తెలుసు. ఆ రోజు అనకాపల్లిలో రాజకీయం చేసినటువంటి పెద్దలు మన పార్టీని వదిలి బయటికి వెళ్ళిపోవడం వల్ల పెద్ద నాయకులు ఎవరు లేక ఆయన వెనకాల ఆ రోజు పార్టీ పెట్టినప్పుడు, పార్టీ ఇన్ఛార్జిగా ఇచ్చినప్పుడు ఐదుగురు ఐదుగురు వ్యక్తులు ఉన్నారు. ఒకరు దిలీప్ గారు, రెండు జానకి రామరాజు, మూడు జాజుల రమేష్, నాలుగు గొల్లవల్లి శ్రీను, ఐదు శ్రీధర్ రాజు. నాయకత్వం చేసే వాళ్ళు ఐదుగురే. గొర్రె సూరిబాబు, గొర్రె సూరిబాబు ఈ సూరిబాబు కూడా లాస్ట్ వచ్చింది జాయిన్ అయ్యాడు. ఆరుగురు ఇంపార్టెంట్ వ్యక్తులు ఆ రోజు ఉన్నారు. ఆ రోజు ఆరుగురు ఇంపార్టెంట్ వ్యక్తులు ఉన్నప్పుడు చాలా మంది ఆ ఆరుగురిని తర్వాత బుల్లిబాబు మిగతా అందరినీ గ్యాదర్ చేసుకుని విజయసాయి రెడ్డి గారు మీటింగ్ పెట్టారు. మీటింగ్ పెడితే నియోజకవర్గం మొత్తం మీద, అనకాపల్లి నియోజకవర్గం మొత్తం మీద ఒక వంద నూట యాభై మంది మాత్రం కార్యకర్తలు వచ్చారు. ఎందుకంటే ఆ రోజు అక్కడ అనకాపల్లి నాయకత్వాన్ని ఎదిరించి రావడానికి కూడా భయపడతారు. మరి అటువంటి అనకాపల్లి నియోజకవర్గంలో ఈ నాయకులు కలుపుకొని ఒక్కొక్కరిని తయారు చేసుకుంటూ కొత్త నాయకత్వాన్ని తయారు చేసి ఈరోజు అనకాపల్లి మండలంలో అనకాపల్లి నియోజకవర్గం అందరినీ సర్పంచ్లుగా, ఎంపీటీసీలుగా గెలిపించి, ఆయన గెలిచి వాళ్ళు గెలిపించి బాధ్యత నాయకులు తయారు చేశారు. ఇంకొక విషయం, రెండు విషయాలు తప్పుగా అనుకోవద్దు. జానకి రామరాజు పక్కన పెడితే శ్రీధర్ రాజు గారు, గొర్రె సూరిబాబు ఆర్థికంగా నాయకత్వం గట్టిది, ఆర్థికంగా లేనివారు. చాలా మంది ఆ రోజు అధికారం ఉంది, ఆయన ఎమ్మెల్యే అయిపోయారు, చాలా మంది నాయకులు తయారైపోతారు. తయారైపోయిన తర్వాత నాకు ఎంపీపీ కావాలి, నాకు జడ్పీటీసీ కావాలి, లేదు నేను అది ఇస్తాను ఇది ఇస్తాను చెప్పినప్పుడు పార్టీ ఖర్చులు నేనే పెట్టుకుని చెప్పినప్పుడు కూడా నేను ఓపెన్గా చెప్తున్నాను, వాళ్ళకైనా తెలుసు, అంటే మీరు నాయకుల కోసం చెప్తున్నాను. కష్టకాలంలో ఏ నాయకుడైతే ఆయన వెనకాల అందరినీ కూడా పదవుల్లో కూర్చోబెట్టాడు. అధికారం వచ్చిన తర్వాత వచ్చిన నాయకులు ఎవరిని పట్టించుకోలేదు ఆయన. ఆ రోజు అనకాపల్లి నియోజకవర్గంలో అడుగు పెట్టినప్పుడు ఆయన వెనకాల కష్టకాలంలో పార్టీ జెండా ఎవరైతే మోసారో ఇటు దిలీప్ గారు కానీ, అటు జానీ గారు కానీ, అటు జాజు రమేష్ కానీ, అటు గొర్రె సూరిబాబు కానీ, అక్కడ Gollavelli Srinu market committee chairman చేయడం కానీ, శ్రీధర్ రాజు కానీ, జడ్పీటీసీగా, ఎంపీపీగా, మార్కెట్ కమిటీ చైర్మన్గా, స్టేట్ కార్పొరేషన్ చైర్మన్గా ఆ రోజు కష్టంలో నాతో ఉన్నారు, పార్టీకి అన్నట్టు నిలబడ్డారు. వాళ్ళకు గుర్తింపు అవ్వాలి, వీళ్ళ మధ్యలో వచ్చిన మధ్యలో పోతారు తప్ప వీళ్ళే స్థిరంగా ఉంటారన్న ఆలోచనతోటి ఆ రోజు గౌరవాన్ని ఇచ్చి వాళ్ళ గౌరవాన్ని పెంపొందించారు. ఆ గౌరవం రావడానికి ఎంపీపీగా, జడ్పీటీసీగా పోటీ చేయడానికి కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి ఇలా నేను గర్వంగా చెప్తున్నాను, ఆయన సొంత డబ్బులు పెట్టి ఎలక్షన్ చేసి మళ్ళీ వాళ్ళు గెలిపించి సీట్లో కూర్చోబెట్టారు. అటువంటి నాయకుడు ఈ రోజు మీ ముందు ఉన్నారు. ఆయన గురునాథరావు గారు చేసిన సేవలు మీ ముందు ఉన్నాయి. గురునాథరావు గారు చేసిన సేవలు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. చోడవరం ప్రాంతం ఆ రోజు రాజకీయంగా చైతన్యవంత ప్రాంతం.
కాంగ్రెస్ పార్టీలో రెండు గ్రూపులున్నా ఇక్కడి నుంచే రాజకీయం, జిల్లా అంతా రాజకీయ రాజకీయం ఇక్కడి నుంచే మొదలైంది. ఇది అటువంటి నాయకత్వం పట్టుకున్నటువంటి Congress party Y S R Congress party convert అయ్యారు. అందరూ కూడా నాయకత్వం ఉన్నటువంటి ప్రాంతం, ప్రతి గ్రామంలో ఒక నాయకుడు తయారైన ప్రాంతం. ఈరోజు ధర్మశ్రీ గారు దూరం అయిపోతుంది. ధర్మశ్రీ గారితో పాటు అదనంగా అమర్ గారు మీకు సేవ చేయడానికి మీ ముందున్నారు. ఇద్దరు కలిసి ఒక అన్నదమ్ములుగా ఈరోజు చోడవరం నియోజకవర్గంతో పాటు జిల్లాని మూడు ముత్యాల గారు సారథ్యంలో జిల్లాను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని పరుగులు పెట్టించడానికి మన నాయకుడు తీసుకున్న నిర్ణయాన్ని అందరూ స్వాగతించి ఒక మంచి నాయకత్వం. ఈరోజు చాలా మంది అనుకోవచ్చు అమర్ గారు చోడవరం వచ్చారు, అనకాపల్లి పోటీ చేశారు. నేనైతే మేము గర్వంగా చెప్తున్నాం, ఈ విశాఖ జిల్లాలో ఒక గుడివాడ గురునాథరావు గారు కుమారుడిగా ఆయన ఏ నియోజకవర్గం ఇలా ప్రజలు ఆదరించిన శక్తి ఉన్న ఏకైక నాయకుడు అమర్నాథ్ గారు. అటువంటి నాయకుడు మరి మీకు సేవ చేయడానికి, పార్టీని అభివృద్ధి చేయడానికి మీ ముందు నిలబడ్డారు. ఖచ్చితంగా మీరు అన్నదమ్ములుగా వ్యక్తిగతంగా మరి అందరి గురించి ఇప్పుడు నా గురించి కూడా చెప్పాలి. నేను రాజకీయంగా, ఆర్థికంగా ఈ రోజు ఈ రకంగా మీ ముందు నిలబడ్డారంటే దానికి అమర్నాథ్ మాత్రమే కారణం. అమర్నాథ్ వల్ల ఈరోజు చాలా మంది, నేను వేరే కమ్యూనిటీ, ఆయన దగ్గర కులాలు ఉండవు, మతాలు ఉండవు, పార్టీ కోసం ఆయనతో నిలబడ్డ వాడు ఎవరైనా సరే హక్కును చేర్చుకుని పై స్థాయికి తీసుకెళ్ళినటువంటి వ్యక్తి అమర్నాథ్ గారు. ఆయనతో పది సంవత్సరాలుగా నేను ప్రయాణం చేశాను. ఆయనతో ప్రయాణం చేయడం నేను అదృష్టంగానే భావిస్తున్నాను. అటువంటి కార్యక్రమాన్ని, అటువంటి నాయకుని మీ కుటుంబ సభ్యుడిగా ఒకసారి ఎఫెక్షన్ ఆయనకు రావాలి, ఈ నా మనిషిని నమ్మకం రావాలి, వస్తే ఆయన చివరి దాకా ఆయన చెయ్యి వదలడు. అటువంటి నాయకుని జగన్మోహన్ రెడ్డి గారు మీకు అప్పచెప్పారు. తప్పనిసరిగా రాబోయే రోజుల్లో ఈ ముగ్గురు సారథ్యంలో జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ముత్యాలనాయుడు గారు, మరి పార్లమెంట్ పరిశీలనగా ధర్మశ్రీ గారు, చోడవరం ఇన్ఛార్జిగా మరి అమర్నాథ్ గారు, వీళ్ళ ముగ్గురు సారథ్యంలో త్రిమూర్తులుగా జిల్లాని వైఎస్ఆర్ పార్టీని పరుగులు పెట్టించి ప్రతి అధికార ప్రభుత్వం చేస్తున్నటువంటి ఆగడాలపై రాబోయే రోజుల్లో వాళ్ళు ఏ కార్యక్రమం ఇచ్చినా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి అందరూ కూడా దోహదపడాలని సహాయ సహకారాలు అందించాలని తెలియజేస్తూ ఇంకొక మాట, చివరిగా ఒకే ఒక మాట, మన పార్టీ ఓడిపోయింది. చాలా మంది నాయకులు అధికారంలో పదవులు అనిపించారు, పెద్ద పెద్ద పదవులు అనిపించారు, అధికారం పోయిన కనపడరు. చాలా మంది ఈ రెడ్ బుక్ రాజ్యాంగాన్ని భయపడి మాట్లాడిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈ రోజు ఓడిపోయిన మరుసటి రోజు నుంచే ప్రభుత్వం చేస్తున్న ఆగడాల మీద, ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాల మీద ఈ ఉత్తరాంధ్రలో మాట్లాడుతున్నటువంటి, గళం విప్పుతున్నటువంటి వైఎస్ఆర్ పార్టీ గొంతుగా నిలబడుతున్న నాయకుడు అమర్నాథ్ గారు. అటువంటి నాయకుడి నాయకత్వంలో మనందరం కూడా కలిసికట్టుగా పనిచేసి రాబోయే రోజుల్లో పార్టీని పూర్వవైభవం తీసుకురావడానికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందిస్తారని చెప్పి కోరుకుంటూ, అమర్నాథ్ గారు మీ ఇంట్లో బిడ్డగా, అన్నగా, తమ్ముడిగా మరి మీరు అందరూ కూడా ఓన్ చేసుకొని గురునాథరావు గారికి ఎటువంటి ఆశీస్సులు ఇచ్చారో అటువంటి ఆశీస్సులు ఆయన కూడా ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.